ఈరోజు ఉదయం కొంచెం ఆలస్యంగా ఆఫీస్కి వచ్చానండి. ఈలోపు ఈరోజు tdp జనసేన టికెట్లు అనౌన్స్ చేస్తున్నారు, ఫస్ట్ లిస్ట్ అని చెప్పారు. చెప్తే ఎవరెవరు వస్తున్నారు సోదరులు, ఇప్పుడు ఎవరి కోసం మేము పనిచేయాలి, ఏ ఏ ప్రాంతాల్లో ఎవరి పేర్లు మేము అక్కడున్న మా వర్గాలకు తెలియజేసి, ఇగో ఇక్కడి నుంచి ఈయనే మన నియోజకవర్గ ఇన్ఛార్జు, ఖచ్చితంగా మనం గెలిపించుకోవాలని ప్రచారం చేయాలి, ఎవరి కోసం ప్రచారం చేయాలని టీవీ ముందు కూర్చున్నాను. టీవీ ముందు కూర్చుని టీవీ చూస్తుంటే ఒకసారి ఆ వీడియో కూడా మీకు చూపిస్తానండి. లుంగి కట్టుకుని ఆ టీషర్ట్ వేసుకుని మా మామయ్య గారు, అత్తయ్య గారు, నా భార్య సింపుల్గా కూర్చొని ఉన్నామండి. మా నాన్నగారు పక్కన పక్క రూమ్లో పడుకుని ఉంటారు. సడన్గా పి గన్నవరంకి సరిపల్లి రాజేష్ గారు అని గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు నా పేరు చదివారు. చదివినప్పుడు నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదండి. ఎందుకంటే నాకు కనీసం ఇగో నీకు పలానా సీట్ ఇస్తున్నారు అని కానీ, ముందుగా నన్ను పిలిచి ఇగో పలానా చోట నీకు సీట్ ఇవ్వబోతున్నావు, దానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకో, నువ్వు ఎంతవరకు చేయగలవు, నీకు అక్కడ ఉన్న ఆ నియోజకవర్గాన్ని గురించి మీరు వెళ్ళి వర్క్ చేయాల్సింది కానీ, ఆర్థికంగా మనం చూసుకోవాల్సిన అడ్జస్ట్మెంట్లు కానీ ఏదైనా చెప్తారు కదండి. ఇప్పుడు జనరల్గా చాలామంది అనేవారు, రాజేష్ నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్, నీకు ఎమ్మెల్యే సీట్ ఇస్తారు ఇస్తారు అనేవారు. అది ఎలాంటిదంటే గ్రామంలో ఎవడన్నా కొంచెం హైట్ ఉండి తెల్లగా ఉన్న ప్రతి ఒక్కడిని నువ్వు సినిమా హీరో అవుతావు అంటారు. కామన్ అది. మరి నువ్వు సినిమాలోకి వెళ్తే పెద్ద హీరో అవుతావు అని. అలాగని హైటు వెయిట్ ఉన్న ప్రతి ఒక్కటి హీరో అవుతాడండి. అలాగే నాలాంటి వాళ్ళని కొద్దిగా నీకు యూత్ ఫాలోయింగ్ ఉంది, రాజకీయంగా ముందుకెళ్తున్నాడు ఎమ్మెల్యే అవుతావు అని అందరూ అనుకునే మాటే అది. కానీ ఏ రోజు మేము ఒక ఎమ్మెల్యేగా నేను ఎప్పుడూ ఊహించుకోలేదండి. నన్ను నేను ఎప్పుడు ఎమ్మెల్యేగా ఊహించుకోలేదు. అలా వస్తుందనే ఆలోచన కూడా లేదు నిజానికి నాకు. పీ గన్నవరం అని కొందరు చింతలపూడి ఇచ్చేస్తున్నారు, లా ఇంకో ఊరు ఇచ్చి ఇంకో ఊరు ఇచ్చేస్తారేమో అని ఈ ఊహాగానాలే. వారందరికీ ఒకటే చెప్పేవాడిని, రే బాబు మనం పార్టీలోకి వెళ్ళి సంవత్సరం అయ్యిందంతే మహా అయితే, పార్టీ కోసం మనం పనిచేసింది ఏం లేదు, పైగా ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు మనం కాదు, అంత ఆర్థిక స్తోమత కానీ, మనకి వంశపారంపర్యంగా రాజకీయ కోణం కానీ, మన మన వెనకాతల మన కోసం లాబింగ్ చేసే పెద్దలు కానీ ఎవరు లేరు. ఎవరు లేనప్పుడు మనలో జనరల్గా బడుగు బలహీన వర్గాల్లో ఉండేదేంటి, చిన్న కొంచెం అసూయ, కొంచెం ద్వే ఈర్ష్యా ద్వేషాలు ఉంటాయి. వాడు ముందుకెళ్తున్నాడంటే ఆడెందుకు ముందుకెళ్ళాలి, నేను వెళ్ళాలి కదా అనే ఆ పోటీ ఉంటుంది. కాబట్టి మనకి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం ఉండదని చెప్పానండి. అయినా సరే ఎందుకన్నా మంచిది, ఒకవేళ ఈరోజు లిస్ట్ అనౌన్స్ చేస్తాను అన్నారు కదా, చూద్దాం ఆ లిస్టులో ఎవరెవరు ఆ అదృష్టవంతులు ఎవరు అని చూస్తే అందులో ఒక అదృష్టవంతుడు నేను. ఈ రాష్ట్రంలో చాలామంది ఇప్పుడు ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా ప్రకటింపబడి ఉండొచ్చు, అందరి పరిస్థితి వేరు, మా పరిస్థితి వేరు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర మేము వెళ్ళినప్పుడు గతం నుంచి చెప్పుకుంటూనే వస్తున్నాను, సార్ నాకు ఇలాగా పలానా మండల ప్రెసిడెంట్ కావాలండి, ఓ సర్పంచ్గా నాకు అవకాశం ఇవ్వండి అని కూడా అడగలేదు నేను.
అడగకుండా కేవలం పార్టీ తరఫున తెలుగుదేశం వైపు పనిచేస్తేనే మనం జగన్మోహన్ రెడ్డిని ఓడించగలం, జగన్ రెడ్డి ఓడిపోతేనే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు బాగుపడతాయి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే ఒకే ఒక లక్ష్యంతో ఏమీ ఆశించకుండా నా పార్టీలోకి వెళ్ళాం. వెళ్తే సరే కుర్రోళ్ళ క్యాడర్ ఉంది, మనం ఏమైనా ప్రోత్సాహం ఇస్తే గట్టిగా పనిచేస్తారన్న ఆలోచనతో వారు ఎస్సీ స్టీరింగ్ కమిటీ మెంబరు, అధికార ప్రతినిధి, మాల వర్టికల్ లీడరు, ఇలాగ అసలు మేము ఊహించనంత అవకాశాలు కల్పించారు చంద్రబాబు నాయుడు గారు. దాంతోపాటు ఒక ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వడం ఏంటండి? ఈరోజు ఉదయం నుంచి నా ఫోన్ ఖాళీ లేదు. పెద్ద పెద్దోళ్ళు, పెద్ద పెద్ద అధికారులు, పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద కుటుంబ బ్యాక్గ్రౌండ్లు కలిగిన వాళ్ళు, వాళ్ళందరూ ఫోన్లు చేసి thanks చెప్తూ ఉంటే ఈ చంద్రబాబు నాయుడు గారు అనే పెద్ద ఆయనకి దండం పెట్టకుండా ఉండలేకపోతున్నానండి నేను. అలాగే నారా లోకేష్ అనే ఈ యువ నాయకుడికి కూడా నేను దండం పెట్టకుండా ఉండలేకపోతున్నాను సార్. ఎందుకంటే మాకు చాలా గౌరవం ఇచ్చారండి. ఎంత గౌరవం పొందే అవకాశం వీళ్ళిద్దరు ఇచ్చారు మాకు. నిజానికి మామూలుగానే మేము ఎవరైనా చిన్న సాయం చేస్తేనే రుణపడిపోయి ఉండిపోతాం. అలాంటిది ఇది నాకొక్కడికే ఇచ్చిన గౌరవం కాదండి. రాజేష్ మహాసేన వెనకాతల కొన్ని వేల మంది ఒక బడుగు బలహీన వర్గాల వ్యవస్థ ఉంది. ఇతనికి మనం ఈ అవకాశం ఇవ్వటం ద్వారా ఆ వర్గాలను మనం గుర్తించినట్టు అవుద్దని నా జాతికి ఇచ్చిన గౌరవంగా నేను భావిస్తున్నాను సార్. నిజంగా మేము రుణపడిపోయామండి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి. ఎందుకంటే వారు ఎంత గుర్తించకపోయినా మేము పనిచేస్తామండి, పార్టీ కోసం ఇదే పని చేస్తాం, రాష్ట్రం అంతా తిరుగుతాం, అన్నీ చేసి ఉండేవాళ్ళం. ఇంత గుర్తించాల్సిన అవసరం లేకపోయినా, మేము ఎక్స్పెక్ట్ చేయకపోయినా, అసలు చిన్న ఇంటిమేషన్ ఇన్ఫర్మేషన్ లేకుండా, అరే ఒక ఎమ్మెల్యే స్థాయి మనిషి అంటే ఎంతో లాబింగ్ చేయాలి, పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడుకోవాలి, రికమెండేషన్లు చేయించుకోవాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇంత సామాన్యులకు కూడా ఇంత సింపుల్గా నాయకుడే అవకాశం ఇస్తారా? అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం అసలు ఊహించటానికే ఆ భావోద్వేగం నాకు ఇంకా ఇప్పటికింకా నాకు నమ్మకం ఇప్పటికీ నమ్మకం లేదండి. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే సీటు అంటే దానికి ఉన్న విలువ, దానికి ఉండే పరిధి కూడా తెలియని బ్రతుకులమై. రాజధానికి ఎమ్మెల్యే సీటు వచ్చిందంటే అంటే ఏదో సీటు వచ్చిందంట అనుకునే పరిస్థితే తప్ప దీనికోసం పెద్ద పెద్దోళ్ళు కూడా ప్రయత్నిస్తారు, వేల కోట్లు ఉన్న వాళ్ళు కూడా దీనికోసం ఈ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి అవకాశం కాకినాడ జిల్లాలోని ప్రత్తిపాడు మండలంలోని ఉత్తరకంచి అనే ఒక కుగ్రామంలో ఒక మాలపేటలో ఉన్న ఒక సాధారణ యువకుడికి పద్నాలుగున్నర సంవత్సరాల ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ గారు, ఎల్కే అద్వానీ గారు లాంటి మా హేమ హేమీలను ఢీకొన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు నా పేరు చదవటం ఏంటండి? అయితే నేను ఒకటే పిలిపిస్తున్నాను, ఈ రాష్ట్రంలో ఉన్న దళితులకి, ముఖ్యంగా క్రైస్తవులకి, ముస్లింలకి, ఇక బీసీలు, ఓసీలు, పెద్ద వర్గాలు ఏవైతే ఉన్నాయో వారి వారికి సమర్థులైన నాయకులు ఉన్నారు. నేను ఒక్కటే చెప్తున్నానండి మీకు, చంద్రబాబు నాయుడు గారు ఇంత అవకాశం ఇచ్చారు మనకి. ఇలాంటి అవకాశాలు మనకు మళ్ళీ మళ్ళీ రావు. ఒక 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 గొంతు, ఈ వర్గాల తరపున మాట్లాడే ఒక గొంతుని అసెంబ్లీలో వినిపించే అవకాశం వారు మనకు కల్పించినప్పుడు ఈ సమయంలో మనం ఆ పార్టీని, ఆ నాయకుడిని గెలిపించుకోకపోతే ఇలాంటి అవకాశం ఇంకా ఎప్పుడు ఏ పార్టీ ఎవరికి ఇవ్వదు. గుర్తుపెట్టుకోండి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఇలాంటి అవకాశం వచ్చి ఆయన పోటీ చేసినప్పుడు ఆయన ఓడించుకున్నాం. ఆయన ఓడించిన కారణంగానే ఈ రోజున మనకి ఈ దుస్థితి. కానీ ఆ రోజు ఆయన్ని గెలిపించుకుని ఉండుంటే మన పరిస్థితులు ఇంకా వేరేగా ఉండేమో. అలాగే ఈ రోజున ఈ రాష్ట్రంలో ఒక మలుపిది, ఒక సాధారణమైన వ్యక్తి, అది కూడా నూట యాభై ఒక మంది ఎమ్మెల్యేలు ఉన్న జగన్మోహన్ రెడ్డి లాంటి వాడి మీద నువ్వు నా వర్గాలకు అన్యాయం చేస్తున్నావని పోరాడి నిలబడిన వ్యక్తిని ఆయన పక్కన పెట్టుకోవడమే కాకుండా అసెంబ్లీకి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు. ఈ రాష్ట్రంలో ఉన్న దళితులకి, ఈ రాష్ట్రంలో ఉన్న పాస్టర్లకి, ఈ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులకి, ముస్లింలకి, అణగారిన బడుగు బలహీన వర్గాలందరికీ నేను చెప్తున్నాను, ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమిని మనం గెలిపించుకుంటే మీరు ఏమక్కర్లే, మీరు నా దగ్గరకు వచ్చి నేను పలానా వాడిని, మీ నేను తెలుగుదేశం పార్టీ కొట్టేశాను, నేను జనసేన పార్టీ కొట్టేశానని చెప్పండి. మీ ప్రతి సమస్యలో నేను ఉంటాను. ఖచ్చితంగా నా ద్వారా నాయకులు, పెద్ద నాయకుల దగ్గరికి ఈ సమస్యను తీసుకెళ్లే అత్యంత సులువైన మార్గం ఇది. నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి చాలామందికి. ఈ రాష్ట్రంలో నన్ను అవమానించిన ప్రతి ఒక్కరికి, నన్ను నా ఫోటోలు మార్ఫింగ్ చేసిన ప్రతి ఒక్కరికి, నా భార్య పిల్లల్ని అవమానిస్తూ నన్ను బద్నాం చేద్దామని ట్రై చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే నన్ను ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి దాకా తీసుకెళ్ళిపోవడమే కాదు, ఆయన ద్వారా అసెంబ్లీకి కూడా తీసుకెళ్ళిపోవడంలో మీ పాత్ర కూడా ఉంది. నేను ఈ రాష్ట్ర పోలీసు వారు అందరికీ కూడా శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు గవర్నమెంట్ ఒత్తిడి వల్లే నా మీద కేసులు పెట్టి ఉండొచ్చు, గవర్నమెంట్ ఒత్తిడి వల్లే నన్ను అరెస్ట్ చేసి ఉండొచ్చు, గవర్నమెంట్ ఒత్తిడి వల్లే నా మీద రౌడీ షీట్ అని ముద్ర వేసి ఉండొచ్చు. కానీ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని గుర్తించే ఈ క్రమంలో మీ పాత్ర కూడా ఉంది. పోలీసు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇక నుంచైనా న్యాయం వైపు మీరు సపోర్ట్ చేయాలని, మాలాంటి సామాన్యులకు అవకాశం ఇచ్చే ఈ పార్టీల్ని ఖచ్చితంగా పోలీసుల సపోర్టు, గవర్నమెంట్ అధికారుల సపోర్టు, ఇక్కడున్న ఎస్సీల సపోర్ట్, ప్రతి ఒక్కరి సపోర్టు ఇచ్చి ఇలాంటి ఒక ఒక ఎక్స్పెరిమెంట్, ఒక ప్రయోగం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వారు చేసిన తప్పు కాదు. సామాన్యులకు అవకాశాలు కల్పిస్తే ఆ సామాన్య జనం అంతా పార్టీతో ఉంటుంది అనేది మనం నమ్మకం కలిగించాలని మీ అందరికీ కూడా చేతులు జోడించి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
నిజానికి చాలామంది అడుగుతున్నారు, ఏంటి ఏం చేస్తున్నారు, నెక్స్ట్ స్టెప్ ఏంటి, మీరు ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు, మీ ప్రాణ ఏం తెలుసండి మాకు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే చేస్తాం, లోకేష్ గారు ఏ డైరెక్షన్ ఇస్తే ఆ డైరెక్షన్ ప్రకారం మేము ముందుకు వెళ్తాం తప్ప, మేమన్నా మా ఇంట్లో ఇంతకుముందు ఎవరన్నా ఎమ్మెల్యే పోటీ చేసిన వాళ్ళు ఉన్నారా? మా అమ్మ చేసింది ఏంటి, వైస్ ప్రెసిడెంట్. ఇది గ్రామానికి ఒక వైస్ ప్రెసిడెంట్ చేసిన కుటుంబం మాది. అలాంటి కుటుంబం నుంచి మా కుటుంబంలోనే కాదు, నాకు తెలిసిన వాళ్ళు చుట్టాలు పట్టాలు ఎందులోనూ ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ లేడు. అంత సాధారణమైన జీవితం, సాధారణమైన కుటుంబం. ఇలాంటి కుటుంబం నుంచి అవకాశం ఇచ్చినందుకు మాత్రం అసలు రుణపడ్డామండి మేము నిజంగా బాబు గారికి, లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ గారు వారు మాట్లాడిన మాటలు కూడా విన్నాం. ఖచ్చితంగా tdp ఓటు జనసేనకి, జనసేన ఓటు tdp కి టూ హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎందుకంటే ఎక్కడైనా మీటింగ్లో కలిసినప్పుడు ఏ tdp ఎవరో జనసేన ఎవరో తెలియనంతగా మమేకమైపోయి రెండు కార్యవర్గాలు. అండ్ ఇంకో విషయం, పీ గన్నవరంలో ఉన్న అన్నదమ్ములందరికీ కూడా హృదయపూర్వకంగా నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే అండి. నేను చాలా సాధారణ కుటుంబం నుంచి వచ్చినోడిని, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాను. ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాల మీద జగన్మోహన్ రెడ్డి చేస్తున్న దాష్టికాలకి వ్యతిరేకంగా పోరాడాను. ఇరవై రెండు రోజులు జైలుకి వెళ్ళాను. నా భార్య పిల్లల్ని ఒంటరి చేసి రౌడీ షీటర్ అని ముద్రించుకున్నాను. నన్ను నా ఫోటో మీద రౌడీ షీటర్ అనేసి మొత్తం రాష్ట్రం అంతా తిప్పాడు జగన్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ రెడ్డి కోసం పనిచేసినందుకు నన్ను, నా భార్య పిల్లల్ని అవమానించాడు. నన్ను రౌడీ షీటర్ అని ముద్రేశాడు. ఇరవై రెండు రోజులు జైల్లో పెట్టాడు. ముప్పై కేసులు పెట్టి ఇప్పటికీ కోర్టులు తిప్పుతున్నాడు జగన్ రెడ్డి. అతని కోసం పనిచేసిన నన్ను ఇలా చూడాలని అతను అనుకుంటే, చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా పనిచేసిన నన్ను ఆయన ఎమ్మెల్యేగా చూడాలనుకుంటున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి క్రూయాలిటీకి, చంద్రబాబు నాయుడు గారి గొప్పతనానికి ఇది నిదర్శనం కాదండి. పీ గన్నవరంలో ఉన్న ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారి పేరు, ఆయన ఆయన నా మీద పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకోవాలనుకుంటున్నాను. దాంతోపాటు పీ గన్నవరం అనే ఆ నియోజకవర్గానికి కూడా మంచి పేరు తెస్తాను. ఈ రాష్ట్రంలో పీ గన్నవరం అనే పేరు మారు మ్రోగేలా చేస్తాను. నాకు ఏ ఏదైనా ఆశలు లేవండి, నేనే ఆశలు సంపాదించేసుకోవాలి, కోటీశ్వరులు అయిపోవాలనే ఆశలతో ఉన్న కుటుంబం కాదు. చాలా సాధారణ కుటుంబం. ఎక్కడైనా అన్యాయం జరిగితే అది అన్యాయం అని న్యాయం వైపు నిలబడటం ఒక్కటే తెలుసు నాకు. ఇలాంటి సాధారణ వ్యక్తిని గెలిపించిన గొప్పతనం, గొప్ప వ్యక్తులు పీ గన్నవరం నియోజకవర్గంలో ఉన్నారని దేశం మొత్తం మారు మ్రోగేలా చేస్తాను. నాకు మీరు ఖచ్చితంగా ఆ ఆ నియోజకవర్గంలో చిన్న చితక ఇబ్బందులు ఉంటాయండి, చిన్న చితక విభేదాలు కూడా ఉంటాయి. కానీ ఆ ఆ నియోజకవర్గానికి వేరే ఎవరో ఎమ్మెల్యే క్యాండిడేట్ రావటం వేరు. జనరల్గా ఇప్పటికి చాలామంది ఎమ్మెల్యేలు చేస్తుంటారు. కానీ ఒక సాధారణమైన బ్యాక్గ్రౌండ్ నుంచి ఏ పార్టీని అయితే గెలిపించానో ఆ పార్టీ మీద పోరాడిన నన్ను చంద్రబాబు నాయుడు గారు గుర్తించటం బడుగు బలహీన వర్గాలకి ఇచ్చిన గుర్తింపు ఇది. ఆ నియోజకవర్గంలో ప్రతి ఒక్కడు కష్టం అని ఎవరు వచ్చినా ఆ కష్టం వైపు నిలబడే బాధ్యత నాది. ఎందుకంటే కష్టం విలువ తెలిసిన వాళ్ళం, కష్టాలు పడ్డవాళ్ళం. మీకు ఇంకొకరు ఎవరన్నా నాకంటే తెలివైన వాళ్ళు రావచ్చు, బలమైన వాళ్ళు రావచ్చు, స్థానికులు రావచ్చు, ఎవరైనా రావచ్చు. ఎవరన్నా రావటం వేరు, ఏమీ బ్యాక్గ్రౌండ్ లేని ఒక సాధారణమైన వ్యక్తిని పీ గన్నవరం ప్రజలు గెలిపించారా అనేది దేశం మొత్తం వినబడుతుంది. ఇది పి గన్నవరం నియోజకవర్గం పేరు టూ హండ్రెడ్ పర్సెంట్ దేశవ్యాప్తంగా వినిపిస్తుంది. ఎందుకంటే గతంలో గుజరాత్లో జిగ్నేష్ మేవానీని గెలిపించారు. జిగ్నేష్ మేవానీ అనే వ్యక్తి ఒక సాధారణమైన వ్యక్తి. అతన్ని గెలిపించడంతో ఆ గుజరాత్లో ఉన్న నియోజకవర్గం దేశవ్యాప్తంగా వైరల్ అయింది. మళ్ళీ అలాంటి అవకాశం పి గన్నవరం నియోజకవర్గం, ఆ ప్రజల ప్రేమాభిమానాలు పి గన్నవరంలో తలుచుకుంటే డబ్బు చూడరు, ఆస్తి చూడరు, అంతస్తు చూడరు, సామాన్యుడైనా సరే గెలిపించి వాళ్ళు మనసులో పెట్టుకుంటారనే ఆ ఆ గొప్పతనం ఆ పి గన్నవరం ప్రజల్లో ఉందనేది నేను ఈ రోజున దేశవ్యాప్తంగా తెలియజేయాలనుకుంటున్నానండి. అక్కడ నా మీద ఎవరైనా వ్యతిరేకించే వాళ్ళు ఉన్నా, లేకపోతే రాజేష్ వస్తే మాకు ఇష్టం లేదనే వాళ్ళు ఉన్నా, మీ అందరికి కూడా చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను అక్కడ వచ్చి అక్కడ గెలవడం అంటే మీ ఇంట్లో మీ అన్న మీ తమ్ముడు గెలిచినట్టు. నేను యారగెంట్గా ఉంటాడు, ఎవరినైనా ఎదిరిస్తాడంటే ఖచ్చితంగా అది నిజమే. ఎలాంటి వాళ్ళని ఎవడైతే తప్పు చేస్తాడో వాడిని, జగన్మోహన్ రెడ్డి లాంటి వాడే తప్పు చేస్తే ఒక ముఖ్యమంత్రిని కూడా చూడకుండా ఖచ్చితంగా ఎదిరించాను, ఎదురు నిలబడ్డాను. కానీ నా వాళ్ళు అనుకుంటే నన్ను గెలిపించడంలో నాతో పాటు ఉన్న వాళ్ళు అంటే వాళ్ళ కోసం ప్రాణాలు ఇవ్వటానికి కూడా సిద్ధం నేను. అక్కడున్న అన్నదమ్ములందరినీ మీ తమ్ముడిగా నన్ను ఆదరించమని హృదయపూర్వకంగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. నా వల్ల ఆ ఆ నియోజకవర్గానికి చెడ్డ పేరు మాత్రం రానివ్వను. ఆ నియోజకవర్గం పేరు రాష్ట్ర వ్యాప్తంగా వినిపించే విధంగానే చేస్తానని మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. కానీ ఇంత గొప్ప అవకాశం అసలు ఇస్తారని నేను కళ్ళ కూడా అనుకోలేదండి బాబు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళు ఎలా చేస్తారని అనుకోలేదు నేను, కానీ చేశారు మరి. అలాగే పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్న జన సైనికులకు కూడా హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. జనసేన అంటే నా కుటుంబం లాంటిది. అక్కడికి వచ్చిన నన్ను మీ తమ్ముడుగా అన్నగా ఆదరిస్తారని మీ అందరికి కూడా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు అందరికీ చెప్తున్నాను, ఈ టైంలో నాలాంటి వాడికి అంటే మీ గళం వినిపించేవాడిని నేను. ఎక్కడెవడికి అన్యాయం జరిగినా ఇంకొంతమంది ఒకవేళ ఏమన్నా నాన్ లోకల్ అని అనుకునేవాడికి చెప్తున్నాను. ఎక్కడో డాక్టర్ సుధాకర్ గారి మీద అటాక్ జరిగినప్పుడు నేనేమి శ్రీకాకుళానికి లోకల్ కాదు, కానీ ఇక్కడ పోరాడాను. ఇక్కడి నుంచి కాకినాడలో సుబ్రహ్మణ్యాన్ని చంపేసినప్పుడు నేనేం కాకినాడ లోకల్ కాదు, నా నాది ఉత్తరకంచి ప్రత్తిపాడు మండలం, కానీ ఇక్కడి నుంచే దాని మీద పోరాడాను. క్రిస్టియన్ ప్రాపర్టీలు కబ్జా అవుతున్నప్పుడు అక్కడికి నేను లోకల్ కాదు. దళితుల మీద దాడులు జరుగుతున్నప్పుడు, దళితులు చంపుతున్నప్పుడు వాళ్ళకి నేను లోకల్ కాదు. ఆ ప్రాంతాలకి ఎక్కడో చీరాల్లో కిరణ్ కుమార్ చంపిస్తే ఇక్కడి నుంచి నేను పోరాడాను, నేనేం లోకల్ కాదు. కాబట్టి లోకల్ నాన్ లోకల్ అనేది పోరాడే వాళ్ళకి ఉండదండి. టూ హండ్రెడ్ పర్సెంట్ నాకు గన్నవరంలో ఉన్న ప్రతి ఒక్కరు నా అన్నదమ్ములుగానే భావించే మనస్తత్వం నాది. అది మీరు కూడా పెద్ద మనసుతో అర్థం చేసుకుంటారని కోరుతున్నాను. అండ్ ఇంకంతే, వీళ్ళిద్దరిని చూస్తుంటే ఒళ్ళంతా పులకరిస్తుంది. ఇంకేం మాట్లాడాలో నాకు తెలియట్లేదండి, ఎప్పుడు నేను ఇలాగా తడబడలేదు. ఏమండి ఏమైనా ఉన్నాయి? దయచేసి ఏదో ఒకటి చేయండి మరి.
కానీ చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి అయితే మాత్రం అసలు నేను thanks చెప్పే అవకాశం కూడా లేదండి నాకు. ఎందుకంటే రేపు ఒరే బాబు నీకు ఎమ్మెల్యే సీట్ ఇస్తున్నారు రేపు నీకంటే ఈ పాటికి నేను అక్కడ ఉందును కదా, అక్కడ ఉండి కనీసం ఆ బయట కూర్చున్నా వచ్చిన వెంటనే sir thank you sir Chandrababu Naidu గారు అని ఒక సెకండ్ ఆయనకి, thank you sir Lokesh గారు అని ఒక సెకండ్ ఈయనకి, thank you sir Pawan Kalyan గారు అని ఒక సెకండ్ ఆయనకైనా ఇచ్చే అవకాశం అన్న ఉండును. వస్తుందని తెలియే తెలీదు. నేను ఎక్కడో ఉత్తరకంచిలో నా మానాన్ని నేను మాడిపోయిన మసాలా దోశ తింటా ఉంటే టీవీలో చూస్తే టీవీలో సడన్గా పేరు అనౌన్స్ అవటం చాలా అద్భుతంగా అనిపించిందండి. అంతేనండి. Thank you, thank you. ఇంకేం మాట్లాడాలో నాకు తెలియట్లేదు. ఒకరొకరు వస్తున్నారు ఆఫీస్కి, మళ్ళీ సాయంత్రం లైవ్లో మీకు అందుబాటులోకి వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై చంద్రబాబు, జై లోకేష్ అన్న.